హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. Today special puri with curry అండి. చాలా టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు, హోటల్ మించిన టేస్ట్లో చేసుకోవచ్చు అండి. పిల్లలకి ఏమైనా హాలిడేస్ అప్పుడైనా స్పెషల్గా బ్రేక్ఫాస్ట్ చేయమంటే మనకు ముందుగా గుర్తొచ్చేది పూరియే కదండి. puri అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లల వరకైనా ఎవరికైనా ఇష్టమే కదండి. చాలా టేస్టీగా అచ్చు మన hotelstylelo చేసుకోవచ్చండి, అది కూడా సూపర్ టేస్టీగా చేసుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకండి, లేట్ చేయకుండా ప్రాసెస్ చేసేద్దాం. అలాగే నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా అయితే ఒక కప్పు గోధుమ పిండి ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో రెండు టీ స్పూన్లు అయితే సుజీ రవ్వ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకుని బాగా కలుపుకోవాలండి. మనకి బయట హోటల్లో అయితే సగం మైదా పిండి సగం గోధుమ పిండి కలుపుతారండి. ఇంట్లోనే కాబట్టి నేను గోధుమ పిండితో హెల్తీగా చెప్తున్నానండి. ఈ విధంగా పిండిని బాగా కలుపుకున్నాక ఒక పావు కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. పాలు ఇష్టం లేని వాళ్ళతో స్కిప్ చేయండి, వాటర్ వేసుకునైనా కలుపుకోవచ్చండి. కాకపోతే పాలు అనేది వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి పూరీకి. అందుకే నేను అయితే ఒక పావు కప్పు అయితే కాచి చల్లార్చిన పాలు అయితే వేసుకుని కలుపుకుని ఇప్పుడైతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీరు పాలు ఇష్టం లేని వాళ్ళు అయితే ముందు చెప్పినట్టు స్కిప్ చేసి వాటర్ వేసి కలుపుకోండి, ఏం పర్వాలేదండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా ముద్ద కింద మనం పూర్తిగా చుట్టుకోవాలండి. ఇలాగా మనం చపాతీ పిండి కలుపుతాం కదా, అదే విధంగా కలుపుకోవాలండి. చూసారా, ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం పైన కొంచెం ఆయిల్ అయితే వేసుకుందామండి. ఒక వన్ టీ స్పూన్ అయితే ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసుకుని ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి పిండి ముద్దని. ఈ విధంగా బాగా మద్దన చేయడం వల్ల మనకి puri అనేది బాగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే పైకి ఎంతో బాగా కూడా పొంగుతాయి. ఈ విధంగా బాగా కలుపుకుని ఇప్పుడు ఈ పిండిని అంతా మనం మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే పక్కకు పెట్టుకుందామండి. చూసారా, మనకి పిండి అనేది ఈ విధంగా ఉంటే సరిపోద్ది. ఇప్పుడు ఈ పిండిని పక్కకు పెట్టుకుని ఈలోగా మనం puri కర్రీ అయితే తయారు చేసుకుందామండి. నేను ఈ పిండి కలిపేలోగా అయితే బంగాళదుంపలు రెండు అయితే కుక్కర్ గిన్నెలో వేసుకుని ఒక మూడు విజిల్స్ అయితే వేయించానండి. ఇవి పిండి కలిపేలోగా బంగాళదుంపలు అయితే ఉడికిపోయి పై పీల్ అనేది తీసేస్తున్నానండి. ఈ విధంగా చూసారా, ఈ విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మనకి puri కర్రీకి ఉల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసుకుని పక్క పెట్టుకోండి. నేను అయితే ఒక రెండు ఉల్లిపాయలు అయితే సన్నగా కట్ చేసుకుని పక్క పెట్టుకున్నాను. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క కూడా కట్ చేసుకుని పక్క పెట్టుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా చీరుకుని అవి కూడా పక్క పెట్టుకున్నానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా ముక్కల కింద కట్ చేసుకుని పక్క పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక టూ నుంచి త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని టూ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక టూ స్పూన్స్ మినప్పప్పు వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఇవి కూడా బాగా ఫ్రై అయ్యేటట్టు గరిటెతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిరపకాయలు గిల్లుకుని వేసుకున్నానండి. ఇవి కూడా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు ఉల్లిపాయ ముక్కలు సన్నగా స్లైసెస్లా కట్ చేసినవి అయితే వేసుకుంటున్నానండి. నేనైతే రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను.
ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒకసారి ఇలా గరిటతో కలుపుకుని ఇప్పుడు ఇందులో నాలుగు పచ్చిమిరపకాయలు సన్నగా రెండు చెక్కల కింద చేసుకున్నానండి. మిర్చి అయితే మీరు నాట్లు పెట్టుకునే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం ముక్కలు కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఈ కరివేపాకు కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలుపుకుంటూనే ఫ్రై చేసుకోండి. మొత్తం మనకి తాలింపై మాడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోండి. మన సాల్ట్ అనేది వేయడం వల్ల మనకి ఆనియన్స్ కూడా త్వరగా మగ్గిపోతాయండి. ఈ విధంగా బాగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మగ్గబెట్టుకుందామండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూస్తే మనకు ఆనియన్స్ చూసారా సగం పైనే మగ్గిపోయినాయండి. ఒకసారి ఈ విధంగా గరిటతో బాగా కలుపుకుని ఇప్పుడు అయితే ఇందులో నేను పచ్చి బఠానీ వేసుకుంటున్నానండి. శుభ్రంగా కడుక్కుని ఒక పావు కప్పు వరకు పచ్చి బఠానీ అయితే వేసుకుంటున్నాను. పచ్చి బఠానీ వేయడం వల్ల మనకు కూర టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. అలాగే ఆ హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ బఠానీ కూడా వేసుకుని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఈ బఠానీతో పాటు మిగతా ఆనియన్స్ ఫ్రై అవ్వదంటే అది కూడా ఫ్రై అయిపోద్ది. ఇందాక ఉడకబెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదండి, అవి కూడా పై పీల్ అనేది తీసేసి ఈ విధంగా ఇలాగ చేతితో ఇలా చిదిమినట్టు వేసేసుకుంటే సరిపోద్దండి. ఇలా రెండు బంగాళదుంపలు వేసేసి ఒకసారి గరిటె పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలండి కలుపుకుంటూని. చూసారా, ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. కాకపోతే కూర అనేది మళ్ళీ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు బయట తినే కన్నా హోటల్లో అంతకు మించి టేస్ట్లో ఉంటుంది. నేను చెప్పే విధంగా చేయండి. ఇంకా మీ పిల్లలైనా మీ హస్బెండ్ అయినా మిమ్మల్ని ఇంట్లోనే చేసి పెట్టమంటారు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోని కొంచెం సాల్ట్ అనేది వేస్తున్నానండి. రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఒక సాల్ట్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకుంటున్నానండి. ఈ వాటర్ అంతా వేసేసుకుని ఒకసారి గరిటెతో కలుపుకుందామండి. మనకు ఆల్రెడీ బంగాళదుంప ఉడికిపోయినాయి కాబట్టి ఒక సాల్ట్ గ్లాస్ అవుతే ఈ విధంగా కొంచెం మనకి తాలింపు, ఈ ఆనియన్స్, ఈ ఆలు ఇవి మునిగేటట్టు వేసుకుంటే సరిపోద్ది వాటరు. ఒక క్వాంటిటీ పరంగా అయితే ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్టీ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వాటర్ అయితే వేసుకోండి. ఇవి మరిగేలోపు ఒక గిన్నె తీసుకుని మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని పిండి అనేది ఉండలు లేకుండా ఈ విధంగా బాగా కలుపుకోండి. మనకి పిండి అనేది ఎక్కడ ఉండలు ఉండకూడదండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకుంటే సరిపోద్ది.
ఇప్పుడు ఈ పిండిని బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులో హాఫ్ చెక్క లెమన్ అయితే పిండుకుందామండి. లెమన్ ఇష్టపడిన వాళ్ళు అయితే నేను శనగపిండి కలిపినప్పుడు వాటర్ అయితే వేసాను కదండి, వాటర్ ప్లేస్లో మజ్జిగ వేసుకుని ఉండలు లేకుండా పిండిని అయితే కలుపుకోండి. నేను అయితే లెమన్ వేసుకుని ఈ విధంగా కలుపుకుని ఈ మరుగుతున్న నీటిలో అయితే ఈ మిశ్రమాన్ని అయితే వేసేసానండి. వేసినప్పుడు మనం గరిటతో కలుపుకుంటూనే వేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ కొంచెం మిస్ అయిందండి, ఏమనుకోకండి. ఈ విధంగా కలుపుకుని ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి ఉండలు లేకుండా ఒకసారి కర్రీని అంతా బాగా కలుపుకోవాలండి.
మనకి శనగపిండి అనేది గమ్మునే దగ్గరికి పడిపోద్దండి. చిన్న మంట మీద పెట్టుకుని కలుపుకోండి.
చూసారా, ఈ విధంగా ఉంది కదా. ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. చూసారా, మనకి కూర అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. కావాలంటే ఇంకొంచెం గుత్త పెట్టుకోండి. నేనైతే ఈ విధంగా ఉన్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. కొంచెం చల్లారేటప్పటికి మనకి కొంచెం కర్రీ అనేది దగ్గరకు వస్తుందండి. అందుకే ఈ విధంగా ఉన్నప్పుడు అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు పిండిని ఒకసారి మనం ఈ విధంగా బాగా కలుపుకోవాలండి. ఈలోపు మన పిండి కూడా బాగా నానింది. ఇప్పుడు చిన్న చిన్న ఉండల కింద చేసుకోండి. మనకి చపాతీ చేసినట్టు అంత సైజులో చేసుకోక్కర్లేదండి పూరికి. మనం పూరికి ఎప్పుడైనా చిన్న సైజులో చేసుకుంటే సరిపోద్దండి. నేను మీకు చేసి చూపిస్తాను. కొత్త వాళ్ళైనా చాలా సింపుల్గా రౌండ్గా ఎలా చేయాలో కూడా చూపిస్తానండి. నేనైతే ఫస్ట్ చిన్న చిన్న బాల్స్ కింద చుట్టేసుకుని అయితే ఒక ఐదు ఆరు అయితే పక్కా పెట్టుకున్నానండి. చూసారా, ఈ విధంగా ఫస్ట్ అయితే చేసేసుకోండి. మీకు ఒకవేళ పెద్ద సైజు అలవాటు అయితే చేసేసుకోండి, పర్వాలేదు. చిన్న సైజుగా ఎలా మార్చుకోవాలో నేను అది కూడా చూపిస్తానండి కొత్త వాళ్ళకి. మీ దగ్గర ఏదైనా ప్లేట్ కానీ ఒక బాక్స్ మూత కానీ ఉంటుంది కదా, అది మధ్యలో పెట్టి ఇలా చేత్తో కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. మీకు సైడ్ ఎడ్జెస్ అనేవి సులువుగా కట్ అయిపోతే మీకు రౌండ్ షేప్లో వస్తే పూరీలు అనేవి అన్నీ అందంగా కూడా వస్తాయండి, ఒకే సైజులో వస్తాయి. నేను కొత్త వాళ్ళ కోసం అయితే ఇలా చేశానండి. మామూలుగా అయితే నేను చపాతీ కర్రతో అయితే చేసేస్తాను. చూసారా, ఒకసారి పిండి అంతా బాగా దులుపుకోవాలండి. మనకి బాగా పలచగా ఉండకూడదు, మందంగా ఉండకూడదు. నేను చేసిన విధంగా ఉంటే సరిపోద్ది. ఇంకోటి కూడా చేసి చూపిస్తున్నానండి మీకు. ఈ విధంగా పిండి అనేది కొంచెం పాముకుంటూ ఈ విధంగా ప్రెస్ చేసుకుంటూ చేసుకోవాలండి. చూసారా, ఇదే విధంగా మిగతా పూరీలు కూడా ఇదే విధంగా ఒత్తేసుకోండి చపాతీ కర్రతోని. ఇలా పిండి అంతా పొడిపిందంతా ఇలా చేత్తో దులిపేసుకోండి, లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు మనకి గసుకు కింద వచ్చేస్తుంది. ఇప్పుడు మళ్ళీ బాక్స్ మీద పెట్టి చూపిస్తున్నానండి. చూసారా, ఒక్కసారి ఇలా ప్రెస్ చేస్తే మనకి సైడ్ ఎడ్జెస్ అనేవి చాలా సులువుగా కట్ అయిపోతాయండి. చూసారా, కొత్త వాళ్ళేంటి పిల్లలైనా ఈ విధంగా చాలా సులువుగా రౌండ్గా అందంగా చేసేయచ్చండి పూరీలు అవుతేని. చూసారా, మనకు అన్నీ ఒకే సైజులో వచ్చినాయి. ఈ మా ఈ మాదిరి మందంగా ఉంటే సరిపోద్దండి. నేను ఈ ఈలోగా పూరీలు ఒత్తిలోగా ఆయిల్ పెట్టుకున్నాను స్టవ్ పై, అది కూడా హీట్ అయింది. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్క పూరీని వేసుకుంటూ ఈ విధంగా బాగా దోరగా వేగించుకోవాలండి. చూసారా, మనకి చక్కగా పొంగినాయండి. నేను చెప్పే విధంగా కలుపుకుంటే మీకు చక్కగా పొంగుతాయండి. కొత్త వాళ్ళైనా చాలా సింపుల్గా చేసేయచ్చు పూరీలు అనేవి. ఏమైనా స్పెషల్ డేస్లో పిల్లలు ఏమైనా చేసి పెట్టి మమ్మీ అన్నప్పుడు ఇలా సింపుల్ బ్రేక్ఫాస్ట్ puri అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా కుదురుతుంది. అంతేనండి. ఈ విధంగా దోరగా వేగించుకుని ఒక స్టైనర్లో తీసుకుని నూనె అంతా వాడదేకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. మిగతా పూరీలు కూడా ఇదే విధంగా హై ఫ్లేమ్లో పెట్టి దోరగా వేగించేసుకోండి.
మీరు ఒకవేళ చిన్న మంట మీద పెట్టిన, మీడియం ఫ్లేమ్లో పెట్టిన పూరీలు అనేవి సరిగ్గా పొంగవండి. ఎప్పుడైనా సరే హై ఫ్లేమ్లో పెట్టుకుని వేసుకోవాలి పూరీలు అనేవి. చూసారా, ఇదే విధంగా అటువైపు కూడా తిప్పుకుని ఈ విధంగా దోరగా అయితే వేగించేసుకోవాలండి. మరి నూనె అనేది ఎక్కువ కాకపోతే అప్పుడు చిన్న మంట తగ్గించుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన puri with curry అయితే రెడీ. మీరు కూడా తప్పనిసరిగా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.